Sir, నా పేరు భువనేశ్వరి. నా డాటర్ పేరు బి చైత్రిక. మేము పులివెందుల నుంచి రావడం జరిగింది. అయితే పోయిన సమ్మర్ హాలిడేస్లో అమ్మాయికి one and half month fever రావడం జరిగింది. ఆ ఫీవర్ తగ్గకపోవడంతో మేము ఇట్లా అనంతపూర్ వచ్చి స్కానింగ్స్, ఎక్స్రేస్ తీయించడం ద్వారా స్కానింగ్ రిపోర్ట్లో కిడ్నీ ప్రాబ్లం ఉందని తెలిసింది. అప్పుడు మా మేము వెళ్ళిన డాక్టరు సార్కి రెఫర్ చేశారు. మేము వచ్చి సార్ని కలవడం జరిగింది. సార్ మొత్తం అన్ని స్కానింగ్స్ అన్నీ చెక్ చేయడం చెక్ చేసి ఆ తర్వాత బేబీకి సిరప్స్తో, మందులతో అయితే తగ్గదు, సర్జరీ అయితే కంపల్సరీ చేయాలి అని చెప్పారు. ఆ తర్వాత మేము ఇంకా సిటీ స్కాన్స్ అవన్నీ తీసుకొని వెళ్ళి, ఇంకా బేబీకి బ్లడ్ తక్కువ ఉండడంతో ఒక ట్వంటీ డేస్ తీసుకొని అమ్మాయికి కొద్దిగా బ్లడ్ ఇంప్రూవ్ చేసుకొని ఆపరేషన్కి ప్రిపేర్ అయ్యి రావడం జరిగింది. ఫైనల్గా అయితే సర్జరీ అయితే కంప్లీట్ అయ్యింది. సార్ అయితే బాగా చేశారు, దుర్గా ప్రసాద్ సారు. బేబీకి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు ఇప్పటికైతే. సర్జరీ తర్వాత అయినా కానీ మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. అమ్మాయి బాగానే సపోర్ట్ చేసింది. దుర్గా kims saveera hospital.